కాళోజీ తన రచనలతో కళ్లల్లో నిప్పుల వర్షం కురిపించారు. ఆధిపత్యాన్ని ధిక్కరిస్తూనే పోరాడారు. ప్రజలందరినీ ఏకం చేసేందుకు తన కవిత్వానికి పదును పెట్టారు. వ్యక్తిగత స్థాయిలోనే కాదు, సామాజిక స్థాయిలోనూ రచనల్లోనూ పాలకుల తీరును ప్రశ్నించారు. పాలకుల తప్పిదాలు ఎత్తిచూపుతూ జైలు జీవితం కూడా గడిపారు. అన్యాయాన్ని ఎదురిస్తే నా గొడవకు తృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడంటూ తన రచనలు చేశారు కాళోజీ. అంతేకాదు, ఎందుకో నా మదిలో ఇన్ని ఆవేదనలు, అవనిపై జరిగే అవకతవకలను చూసి ఎందుకో ఇన్ని ఆవేదనలు, పరుల కష్టం చూసి పగిలిపోయేను నా గుండె అంటూ తన బాధను కవిత్వంలో రాసుకున్నారు.
పుట్టుక నీది, చావు నీది, బ్రతికంతా ప్రపంచంది అనే దాంట్లో ఎంత.